Hi friends, welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్ని మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మనం మాట్లాడుకునే అప్డేట్ ఏంటంటే ఉచిత సిలిండర్ గ్యాస్ని ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీ నుంచి బుక్ చేసుకోవాలని చెప్పాను ఆల్రెడీ వీడియోలో. కానీ అదైతే డేట్ మార్చారు ఫ్రెండ్స్. ఇరవై తొమ్మిది నుంచి బుక్ చేసుకుంటే గ్యాస్ సిలిండర్ ముప్పై ఒకటి తేదీ అయితే డెలివరీ చేస్తారు. ఈ పూర్తి విధానాలు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు నేను ఈ ఉచిత గ్యాస్ గురించి మీకు పూర్తి వివరాలు అయితే అందుబాటులో అందిస్తాను ఫ్రెండ్స్. తెలి ఈ వివరాలన్నీ మీరు తెలుసుకునే ముందు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, నాకు లైక్ చేయండి, సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో చాలా కష్టపడి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. ఈ వీడియో ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా వినండి. మనకైతే నాదెండ్ల మనోహర్ గారు మనకు ఒక మీ మీటింగ్లో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇరవై తొమ్మిది నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ బుకింగ్ చేసుకోవడం ప్రారంభించామనేసి దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు కూడా ఎల్పిజి గ్యాసులతో సంస్థలతో మాట్లాడామని చెప్పారు. అలాగే తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ప్రతి ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు అర్హత కలిగిన ప్రతి ఈ పథకం అయితే అమలు అమలు చేస్తామనేసి చెప్పడం జరిగింది. అయితే తెల్ల రేషన్ కార్డులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుందనేసి ఆయన చెప్పడం జరిగింది. నూ ఒక కోటి నలభై ఏడు లక్షల రేషన్ కార్డులు తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయనేసి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పథకానికి ప్రభుత్వం పడే భారం కూడా రెండు లక్ష రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల మేర ప్రభుత్వానికి సంవత్సరానికి దీని మీద భారం పడుతున్నది అయితే మనకి నాదెండ్ల మనోహర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ పథకం అమల్లో భాగంగా ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి గ్యాస్ బుకింగ్ ప్రారంభిస్తున్నట్లయితే మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అయి ఈ బుక్ చేసుకున్న వెంటనే మనకి ఎస్ఎంఎస్ సంబంధిత అధికారులు ఫోన్ చే ఫోన్ నెంబర్లకు మనకు వెళ్తుంది. అంటే మనం బుక్ చేసుకుంటే ఫోన్ చేసి మనం యథావిధంగా ఎలా బుక్ చేసుకుంటున్నాం మామూలుగా ఇప్పుడు పే అమౌంట్ పే చేసే గ్యాస్ని అలాగే బుక్ చేసుకుంటే మనకు మెసేజ్ వస్తుంది బుక్ అయినట్టు. ఆ బుక్ అయిన తర్వాత మనకు డెలివరీ అయిన రెండు రోజులు మనకి రెండు రోజులకి డెలివరీ ఇస్తారు. పట్టణ టౌన్లో వచ్చేసి ఒక రోజులో సిలిండర్ డెలివరీ చేసేస్తారు. అలాగే పల్లెటూర్లకు రెండు రోజులు డెలివరీ చేస్తారు. మనం డెలివరీ చేసుకున్న తర్వాత వాడు డెలివరీ డెలివరీ కొడతారు. డెలివరీ కొట్టిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో మనకైతే అమౌంట్ జమ అవుతుంది. ఫస్ట్ మనం డెలివరీ బాయ్కి మనం డబ్బులు కట్టి తీసుకోవాలి. ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు సిలిండర్ అనేసి ప్రభుత్వం చెప్తుంది. దానికి అదనంగా అయితే వీళ్ళు ఛార్జెస్ తీసుకుంటున్నారు, డెలివరీ ఛార్జెస్ అదనంగా తీసుకుంటున్నారు. దానికి దానికైతే ఈ సబ్సిడీకి అయితే పరిగణలోకి తీసుకోరు ఫ్రెండ్స్. కాబట్టి ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. దానికి సంబంధించి మిగతా వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం మన అకౌంట్లో జమ చేస్తారు. మనం తీసుకున్న తర్వాత వెంటనే రెండు రోజుల తర్వాత ఈ డెలివరీ గ్యాస్ తీసుకున్న తర్వాత మనం ఎప్పుడైతే ఫ్రీ ఈ గ్యాస్లు కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఎలా పరి నా నాలుగు నెలలకు ఒకసారి ఎలా చేశారంటే, ఫస్ట్ సిలిండర్ వచ్చేసి మార్చి మార్చిలోపు ఒకటి బుక్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి జులైలోపు మళ్ళీ జులైలో జులై నుంచి రెండోది బుక్ చేసుకోవాలి. మూడోది వచ్చేసి నవంబర్లో బుక్ చేసుకోవాలి. అంటే నాలుగు మూడు మాటలు నాలుగు నెలలకు ఒకసారి, నాలుగు మూడు పన్నెండు నెలలు కాబట్టి నాలుగు నెలలకు ఒకసారి ఒక సిలిండర్ని బుక్ చేసుకునే విధానాన్ని అయితే వీళ్ళు ప పూర్తి విధానాలు అయితే మనకు చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఇది మనకు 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 చెప్పినటువంటి. అలాగే దీనికి సంబంధించినటువంటి మనకి ఏదన్నా మనం ఏమన్నా ఫిర్యాదు చేయాలన్నా కూడా మనకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏంటంటే వన్ నైన్ సిక్స్ సెవెన్. ఈ నెంబర్కి ఫోన్ చేసి మనకు కావాల్సినటువంటి టోల్ ఫ్రీ మనకి డెలివరీ రా సరిగా రాకపోయినా మనకు ఏదన్నా అవకతవకలు జరిగినా కానీ ఆ టోల్ ఫ్రీ నెంబర్కి చేసి మనం ఫిర్యాదులు చేయొచ్చు. దాన్ని పరిశీలించి వాళ్ళు దాన్ని పరిష్కరిస్తారు ఫ్రెండ్స్. అలాగే మనకు కావాల్సినటువంటి దీనికి ఎటువంటి డాక్యుమెంట్ కూడా అవసరమే లేదు, మనం ఎక్కడ అప్లై చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఈ పూర్తి గ్యాస్కి ఏం అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ పెట్టాలి అంట కదా అనేసి కొందరు అడుగుతున్నారు. కానీ అప్లికేషన్ మనం పెట్టాల్సిన అవసరం లేదు. మీ గ్యాసు సిలిండరు మీకు ఉందా, మీకు గ్యాస్ కనెక్షన్ ఉందా, దీపం పథకం నుంచి అయినా సరే, ఉజ్వల పథకం నుంచి అయినా సరే మీ గ్యాస్ కనెక్షన్ ఉంటే, అలాగే మీ తెల్ల రేషన్ కార్డుదారులు అయి ఉంటే మీకు ఖచ్చితంగా ఈ ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు మీకు సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు పొందవచ్చు. దీనికి ఎటువంటి అపోహన అవసరం లేదు. కొంతమంది ఇంకొకరు కూడా ఏంటంటే మగవారికి పేరు మీద ఉన్నాయి కదా, ఈ పరిస్థితి వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళకి కూడా ఖచ్చితంగా ఉచిత గ్యాస్ వర్తింపజేసింది. ఒక కుటుంబానికి మూడు సిలిండర్లు చెప్పారు, కానీ మగవారికి ఇస్తాము లేదా ఆడవారికే ఇస్తాము, మగవారికి ఇవ్వము అనేది ఎక్కడ ఎవరు ఎప్పుడు చెప్పలేదు. కాబట్టి మీరు ఎవరెవరు అపోహలు పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. దానికి అప్లికేషన్ ఎటువంటిది కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ మనం కొన్ని చేయాల్సి ఉంటుంది. మన ఖాతాల్ని కరెక్ట్గా పెట్టుకోవాలి, అకౌంట్ ఖాతాని, బ్యాంకు ఖాతాని. అలాగే మనం ఎల్పిజి గ్యాస్ ఏదైతే కనెక్షన్ తీసుకుంటామో ఆ డీలర్ దగ్గరికి వెళ్ళి మనం కేవైసీ చేసుకో ఉండాలి. ఎందుకంటే మనం వాడుతున్నాం అన్న సంగతి ప్రభుత్వం తెలియాలి కాబట్టి. అందువల్ల మనం కేవైసీ చేసుకునేసి అలాగే అకౌంట్ సరి చేసి పెట్టుకుంటే, ఎన్పిఎస్సీ లింక్ సరి చేసి పెట్టుకుంటే మన అకౌంట్లోకి డబ్బులు జమ అవుతాయి. కొంతమంది ఫ్రీగా ఇచ్చేయచ్చు కదా, ఏంటి డబ్బులు ఇచ్చేస్తే ఏమిటి ఇది, ఇంకా డబ్బులు కట్టి తీసుకుంటున్నాం ఇంకేంటి ఫ్రీ అనుకుంటున్నారు. కానీ ఈ డబ్బు ముందు ఎందుకు కట్టాలి, అవకతవకలు జరగకుండా ఉండేదానికి డీలర్ల నుంచి అయినా సరే, ఈ గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత ఈ డెలివరీ బాయ్లు అయినా సరే ఎవరైనా ఫ్రాడ్ చేయకుండా అవకతవకలు జరగకుండా దానికి ఈ విధానాన్ని ప్రాసెస్ చేస్తున్నారన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ఫ్రీ గ్యాస్ మనం బుక్ చేసుకున్నాం, డెలివరీ బాయ్ తెచ్చి ఇవ్వకపోవచ్చు, తెచ్చి లేకపోవచ్చు, డీలర్లు కూడా బుక్ చేసుకోలేకపోవచ్చు. బుక్ చేసేసుకునేది మన పేరు మీద మనం తీసుకోకపోయినా కానీ బుక్ చేసేసుకునేసి వాళ్ళు అమ్ముకునే విధానాలు కూడా ఉన్నాయన్నమాట అవకతవకలు జరిగేదానికి. ఇలాంటి అవకతవకలు జరగకుండా ముందుగానే మనం డబ్బులు కట్టి తీసుకుంటే మనకు రాయితీ ఇచ్చారనుకోండి బాగుంటుంది. మన ఖాతాలో మన డబ్బులు పడిపోతాయి కాబట్టి వాళ్ళు బుక్ చేసుకోవాలని తీసుకున్నా కానీ మన ఖాతాలో మన డబ్బులు అవుతాయి. అప్పుడు మన ఫ్రీ గ్యాస్ పొందినట్లు లెక్క అవుతుంది. కాబట్టి ఈ విధానాన్ని ఎవరు తప్పు పట్టే ఆలోచనలు లేకుండా ఎవరు ఏ ఎటువంటి ఇబ్బందులు ఎవరు ఇబ్బంది పడకుండా ఉండేదానికి ఈ విధానాన్ని ప్రవేశపెట్టినట్టయితే ప్రభుత్వం చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. ఎవరు ఏ అపోహలు పెట్టుకోవద్దు. ఖచ్చితంగా అయితే ఇరవై తొమ్మిది నుంచి అందరూ బుక్ చేసుకోండి. ఏ లేదు ఏదైనా సమస్య తలెత్తితే మీ ఫోన్లో పని చేయకుండా బిజీ లాంటిది బుక్ కాకుండా ఉంటే దగ్గరలో ఉన్నటువంటి సిఎస్ సెంటర్కి వెళ్ళారనుకోండి, మీ గ్యాస్ సిలిండర్ నెంబర్ చెప్పారనుకోండి, మీ కనెక్షన్ నెంబరు, వాళ్ళు ఖచ్చితంగా బుక్ చేస్తారు, ఫ్రీగానే చేస్తారు, డబ్బులు ఏం తీసుకోరు ఫ్రెండ్స్ దీనికి. కాబట్టి మీరు బుక్ చేసుకోవచ్చు అక్కడికి వెళ్ళైనా. ఎందుకంటే ఈ ఈ కొంతమంది ఫోన్ల ద్వారా అంటే ఫ్రీ గ్యాస్ కాబట్టి అందరూ ఫోన్లు చేస్తూ ఉంటారు, బుక్ కాకపోవచ్చు ఈ సమస్యల వల్ల, దానివల్ల నెట్వర్క్ ప్రాబ్లం వల్ల కూడా కనెక్షన్ సరిగా లేకపోవచ్చు. కాబట్టి మీరు దగ్గరలో ఉన్న సిఎస్ సెంటర్కైనా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు, దానికి కా ఇబ్బంది లేకుండా. కాబట్టి మీరు ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా మీరు ఆ అప్లికేషన్ ఏం పెట్టాల్సిన అవసరం లేదు. మీ అకౌంట్లు మాత్రం ఈ మాత్రం చేసి పెట్టుకోండి, నేను నాకు చెప్పినట్టు అవి చేసి పెట్టుకోండి. అకౌంటు సరి చేసి పెట్టుకొని లింకు కేవైసీ చేసి పెట్టుకోండి, సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పినట్టు ఈరోజు సమాచారం. ఇప్పుడు ఎల్పిజి గ్యాస్ నుంచి పూర్తి సమాచారం చెప్పినాను. మీకు చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా తడబాట్లు ఉంటే మన్నించి నాకు నన్ను ఆదరిస్తారని అలాగే నాకు సపోర్ట్గా ఉంటారని కోరుకుంటున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. జై హింద్.